మెదక్ బడిబాట కార్యక్రమం టెన్ కే రిలే వాకింగ్ బుధవారం మంబోజిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నుండి హౌజులపల్లి ప్రాథమికోన్నత పాఠశాల వరకు టెన్ కిలోమీటర్స్ రిలే వాక్ నిర్వహణ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, ఏఎస్పీ మహేందర్, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, ఇతర శాఖల జిల్లా అధికారులు, ఉపాధ్యాయులు, పీడీలు, పీఈటీలు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం పాల్గొన్నారు.
కార్పొరేట్ కాలేజీ పాఠశాలల తీరు గాలి వెలుతురు రాదు, జైలు గది తీసిపోదు.
ముందుకు పోతున్నటువంటి మన మెదక్ జిల్లా, మరి మన కలెక్టర్ గారు ఒక ఇన్నోవేటివ్ కలెక్టర్ అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి వారి ఆధ్వర్యంలో సత్తాగల పిల్లలు అవనికి వెలుగు, అవనికి
Four, five, two, H, nine. Get up alert. Attention. Bow. Turn this side.
ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ప్రభు
రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి. మరి దాన్ని ఉద్దేశించుకొని బడిబాట ప్రోగ్రాం ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా ఈ బడిబాట ప్రోగ్రాం మొత్తం ఈ మంత్ మొత్తం కూడా చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎంత మంచి సదుపాయాలు మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం, అది ప్రజలకంతా తెలియజేయడం. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో చాలా మటుకు ఇప్పుడు ఆ ప్రతి టీచర్ కూడా ప్రతి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరైతే ఇంకా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అంటే స్కూల్ కి వెళ్ళని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి స్కూల్ కి జాయిన్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో అది మంత్ మొత్తం కూడా మనకు కంటిన్యూ అవుతూ ఉంటది. సో ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా అవగాహన లేదో వాళ్ళకందరూ కూడా అవగాహన కల్పించాలనేసి ఆ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ఆ ధన్యవాదాలు తెలుపుతూ, సో మనం ఇప్పుడు టెన్ కే వాక్ అనేసి పెట్టుకున్నాం. అందరికీ పాసిబుల్ కాకపోవచ్చు. సో ఎవరికన్నా కొద్దిగా ఆ, ఇబ్బంది కనిపిస్తే వాళ్ళు మధ్యలోనే ఆపేయచ్చు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆ మధ్యలో చాలా ప్లేసెస్ లో కూడా ఇంకా కొద్దిమంది స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతా ఉన్నారు. సో రిలే వాక్ అనేసి అందుకే పెట్టినాం. సో చాలా మంది కూడా మనకి మధ్యలో జాయిన్ అవుతారు. సో ఎవరికైనా ఇబ్బంది ప- కనిపిస్తే కొద్దిసేపు వరకు చేసి వాళ్ళు ఆపచ్చు. సో ఉద్దేశం ఇంపార్టెంట్. సో ఆ ఉద్దేశంలో పార్టిసిపేట్ చేసినందుకు మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంటుంది. సో మరొకసారి ఇక్కడికి వచ్చినందరికీ ధన్యవాదాలు చేస్తూ ఈ బడిబాట కార్యక్రమాన్ని సో మనం అఫీషియల్ గా మన జిల్లాలో ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఈ ర్యాలీని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. Thank you అందరూ.